కాంగ్రెస్ ఎమర్జెన్సీ గాయాలు కొంతమేరకు నాకు అయ్యాయి. పట్టపగలే సైకిల్కు లైట్ లేకపోతే అరెస్ట్ చేసిన సంఘటనలు 1975 కాంగ్రెస్ ప్రభుత్వంలో అరెస్ట్ చేసిన సంఘటనలు ఉన్నాయి. కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల అధినేత కేవీ సుబ్బారెడ్డి వెల్లడించారు. కల్లూరు మండలం దూపాడు గ్రామ పరిధిలో కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో మాక్ పార్లమెంట్ కార్యక్రమం కేవీ సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేవీ సుబ్బారెడ్డి మాట్లాడారు.
దాని పరిణామాలు, అది పార్లమెంట్లో చర్చ జరిగితే ఏ విధంగా ఉంటుంది అనే ఉద్దేశంతో మాక్ పార్లమెంట్ నిర్వహించడం జరుగుతుంది ఈరోజు కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ క్యాంపస్లో. విద్యార్థులు చట్టాల గురించి తెలియకపోతే లేదా దేశానికి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో చేసినటువంటి ద్రోహం గురించి తెలియకపోతే వీరు మరీ మరీ తప్పులు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులను ఎడ్యుకేట్ చేయడానికి, విద్యార్థులను మోటివేట్ చేయడానికి ఈ కార్యక్రమం ప్రాథమికంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు మరి 1975 జూన్ 25వ తేదీ అర్ధరాత్రి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించినప్పుడు నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి 18 ఏళ్ళ విద్యార్థిని. నాకు కూడా ఆ యొక్క గాయాలు కొంతమేరకు ఎదురయ్యాయి. ఎందుకంటే సైకిల్కు లైట్ లేకుండా పట్టపగలు వెళ్తే కూడా పోలీసులు అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. చాలా దారుణమైనటువంటి నల్ల చట్టాలు. పొలంలో రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర అడిగినా లేదా దేనికైనా సరే చిన్న చిన్న దానికి కూడా సంవత్సరాల పాటు జైల్లో మగ్గిపోయినారు ఆనాటి దేశభక్తులు. దేశద్రోహులు రాజ్యమేలేరు, దేశభక్తులంతా కూడా జైళ్ళలో ఉండిపోయినారు. మరి ఏ అధికారము లేని ఇందిరాగాంధీ కుమారుడైనటువంటి సంజయ్ గాంధీ సర్వాధికారాలు నిర్వహిస్తూ బలవంతపు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసి పెళ్లి కాని కుర్రాళ్ళ జీవితాలతో కూడా చెలగాటమాడినటువంటి ఆ దుష్ట పరిపాలనను గుర్తు చేసుకుంటే ఈనాటికి కూడా భయం వేస్తుంది. ఈరోజు రాహుల్ గాంధీ వాళ్ళ నానమ్మ చేసినటువంటి అకృత్యాలన్నీ మర్చిపోయి ఎంతసేపు ఉన్నా కూడా మీరు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారు అని ప్రస్తుత ప్రభుత్వాన్ని, మోడీ గారి లేదా కూటమి ప్రభుత్వాలను నిందిస్తూ ఉన్నారు. కానీ పొద్దున్న లేస్తే ఆయన గుర్తు చేసుకోవాల్సింది ఆనాటి ఉల్లంఘనలే, ఈనాడు ఉల్లంఘనలు ఏం జరగడం లేదంటే కేవలం కొన్ని తప్పులు జరిగిన వాటిని మాత్రం సరిచేయాల్సి వస్తుంది. 370 ఆర్టికల్ అనేది లేకపోతే ఈరోజు కాశ్మీరు ఎంతో హ్యాపీగా ఉన్నారు. మరి ఆర్టికల్ తెచ్చింది మీరు, అవసరం లేని ఆర్టికల్. అలాంటివి ఎన్నో చట్టాలను, నల్ల చట్టాలను సృష్టించింది మీరు. ఎమర్జెన్సీ టైంలో ఎన్నెన్నో అకృత్యాలకు పాల్పడింది మీరు. కాబట్టి విద్యార్థులారా, తస్మాత్ జాగ్రత్త. మీరంతా కూడా భవిష్యత్తులో బాగా చదువుకొని మీ సొంత కాళ్ళ మీద నిలబడాలి, సమాజానికి ఉపయోగపడాలి, దేశ భవిష్యత్తును, ప్రపంచ భవిష్యత్తును కూడా కాపాడే పౌరులుగా తయారు కావాలి. మా వంతు మేము చేశాం, ఈ దేశానికి కానీ ఈ సమాజానికి కానీ చేశాం. మరి మీ వంతుగా మీరు కూడా చేయాలి. కేవీ సుబ్బారెడ్డి విద్యార్థులు అంటే ఈనాడు కూడా అనేక దేశాల్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా దేశభక్తితో మరి నేను విన్నవించేది ఏంటంటే, దేశం గురించి తప్పకుండా ఆలోచించండి, మీ చుట్టూ ఉన్నటువంటి సమాజం గురించి ఆలోచించండి, చివరిగా మాత్రమే నీ గురించి ఆలోచించండి అని తెలియజేస్తూ, మరి ఈరోజు జరుగుతున్నటువంటి ఈ మాక్ పార్లమెంట్లో విద్యార్థులు చాలా ప్రతిభావంతంగా పాల్గొంటూ ఉన్నారు. చాలా చక్కగా వాళ్ళ యొక్క ఆలోచనలన్నింటినీ కూడా పంచుకుంటున్నారు. ఈ ఆలోచనలు రేపు వాళ్ళని గొప్ప వాళ్ళుగా తయారు చేస్తాయి అని నేను విశ్వసిస్తున్నా. Thank you. జై హింద్.